వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ప్రపంచంలో క్షరుడని అక్షరుడని ఇద్దరు పురుషులున్నారట. అందులో సమస్త ప్రాణుల యొక్క దేహముల యొక్క అభిమాని క్షరుడని, కూటస్థుడకు జీవుడు అంటే మనస్సు యొక్క అభిమాని అక్షరుడని చెప్తున్నారు. అంటే క్షరపురుషుడు, అక్షర పురుషుడు, పురుషోత్తముడు అని ముగ్గురు పురుషుల గురించి చెప్తూ ముందర క్షరులు అక్షరుల గురించి భగవానుడు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నాడు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే అద్భుతమైన విషయం. ఇక్కడ నశించిపోయేటువంటి ఈ దేహము, ఈ దృశ్య పదార్థాలన్నీ అంటే చరాచర జీవుల యొక్క ఉపాధులు. మనం ఏదైతే శరీరాలని పొంది ఇక్కడ భూమి మీదకి వచ్చామో రకరకాల ప్రాణికోట్లు, రకరకాలైనటువంటి జంతువులు, ఇవన్నీ కూడా ఒక ఉపాధిని ఆధారంగా చేసుకుని భూమి మీదకి వచ్చాయి. అవన్నీ వాటిని అభిమానించేటువంటి వాళ్ళు క్షరపురుషులు. అంటే ఈ దేహమే శాశ్వతం అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ క్షరపురుషులు. ఆత్మ చైతన్యం యొక్క ప్రతిబింబ రూపులైనటువంటి జీవులు అంటే మనస్సులు తాము అని అభిమానించేటువంటి వాళ్ళు, వాళ్ళని అక్షర పురుషులు అని చెప్పబడింది. క్షరమైన దేహములతో పోల్చి చూసినట్లయితే మోక్షం వచ్చేదాకా అనేక జన్మల కాలం వరకు నశించకుండా ఉండివాడగడం వలన జీవుడు అక్షరుడని కూటస్థుడని చెప్పబడింది. అయితే ఈ అక్షరుడు 8వ అధ్యాయంలో చెప్పబడినటువంటి అక్షర పరబ్రహ్మం అని కానీ, కూటస్థుడనగా కూటస్థ చిదాత్మ అని కానీ ఎవరు అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ కూడా ఆకాశ పాతాళ భేదం, అంటే ఒకటి ఆకాశంలో ఒకటి పాతాళంలో అన్నట్లు ఉంటుంది అని చెప్తున్నారు. ఒకడు బింబము, మరి ఒకడు ప్రతిబింబము. ఎవరు? ఈ క్షరాక్షరులు. ఈ అధ్యాయంలో చెప్పబడినటువంటి అక్షరుడు ప్రతిబింబము అంటే జీవుడు. క్షరాక్షరుల ఇరువురి కంటే కూడా వేరైనటువంటిది, అంటే ఉపాధి అభిమాని కంటే చిత్రబింబమైనటువంటి జీవుని యొక్క అంటే మనస్సు యొక్క అభిమాని కంటే కూడా వేరుగా ఉన్నటువంటి ఉత్తమ పురుషుని గురించి రాబో శ్లోకంలో చెప్పబడుతోంది. అతడే పరమాత్మ. అంటే ఇక్కడ క్షరుడు అక్షరుడు గురించి తెలియజేస్తూ వీళ్ళిద్దరికంటే అతీతమైనటువంటి ఏ శక్తి అయితే ఉందో, ఏ పరమాత్మ అయితే ఉన్నాడో అతని గురించి చెప్పడమే ఈ శ్లోకం రాబోయే శ్లోకంలో చెప్తూ ఇక్కడ క్షరులు, అక్షరుడు, పురుషోత్తముల్లో క్షరాక్షరుల గురించి చెప్పబడింది. జై గురుదత్త.